Hi mister Arun, ఏ ఉద్దేశంతోనో నువ్వు కట్టిన పందెం మా ఇద్దరికీ బంధానేసింది. త్వరలో మీ ఇద్దరం పెళ్లి చేసుకోబోతున్నాం. Thanks a lot.
It's all right. ఇదిగో విజయ్, పందెం డబ్బులు ఐదు వందల రూపాయలు.
Oh, thank you.
Arun, మా పెళ్లికి చీఫ్ గెస్ట్ నువ్వే. బాయ్.
అనుకున్నదొక్కటి అయినది ఒక్కటి, బోల్తా కొట్టిందిలే బుల్ బుల్ పేట.
Oh.
Good morning sir.
Good morning sir.
నాకు తెలుసులేవా, it can't be otherwise. ఏమిటి ఇలా వచ్చారు?
ఏం లేదు సార్, ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా, ఏమైనా ఇంపార్టెంట్ లెక్కలు చెప్తారేమోనని.
అవును వస్తున్నాయి. ఏమిటి ఎగ్జామినేషన్కి ఇంపార్టెంట్ లెక్కలు?
అవును సార్,
నేను చెప్పిన నాలుగు లెక్కలు బట్టి పట్టి పరీక్షల్లో రాసేసి పరీక్షలు పాస్ అయిపోతారు. ఇది చదువుకోండి.
ఇది ఉంది సార్.
ఇది ఉందయ్యా, ఇది మీ బుర్రల్లో ఉండాలి. ఒకటి పైసలు చదువుకుని పరీక్షలు రాయండి, వెళ్ళండి.
అదేమిటి సార్ అంత కక్షగా చెప్తారు? అందరు లెక్చరర్స్ ఇస్తున్నారుగా.
వాళ్ళకి నాకు ఈక్వేషన్లో చాలా తేడా ఉందయ్యా, వాళ్ళతో నన్ను ప్లస్ చేయకండి.
Good morning sir.
<laughs> అమ్మా లలిత, వెళ్ళండి.
పదండ్రా.
ఏమిటి సంగతి? కాఫీ తీసుకుంటావా, కూల్ డ్రింక్ తీసుకుంటావా?
ఏమొద్దండి, పర్వాలేదు సార్.
కూర్చో.
ఇంపార్టెంట్ లెక్కలు ఏమన్నా చెప్తారేమోనని.
డెఫినెట్లీ. చూడమ్మా, మన అకాడమీ వాళ్ళు ఈ పుస్తకాన్ని ముసలాళ్ళు అయ్యాక పబ్లిష్ చేశారు. ఈ పుస్తకంలో లెక్కలన్నీ నువ్వు చేయాలంటే నువ్వు ముసిల్దాని అయిపోతావు కనుక ఇంపార్టెంట్ లెక్కలన్నీ తీసి ఓ నోట్స్ తయారు చేశాను, అది నీకు ఇస్తాను, జాగ్రత్తగా చేసుకో.
అమ్మా, మా ట్యూషన్ కుర్రాళ్ళు తీసుకెళ్లారమ్మా, ఇంటి దగ్గర ఉండాలి. రేపు కాలేజీ తీసుకొస్తాలే.
అది కాదండి,
రేపు కాలేజీ సెలవు కదూ, రేపు ఎల్లుండి సెలవులు, సోమవారం తీసుకొస్తానమ్మా.
అది కాదు సార్, నేనే ఇంటికి వచ్చి తీసుకెళ్తాను.
నీకెందుకమ్మా శ్రమ, నేను తీసుకొస్తానన్నాగా.
పర్వాలేదు సార్, నా అవసరం కదా.
Good girl, good girl. Okay, మంచిదమ్మా, వెళ్ళరా.
Thank you sir, వెళ్ళొస్తాను.
ఈ బాంబు దెబ్బతో ఈక్వేషన్ గారు చస్తాడు. A plus B whole square is equal to పటా.
ఒరే ఒరే ఒరే, ఎక్కాల మాస్టర్ వస్తున్నాడు, త్వరగా కానివ్వండి.
పదరా.
పద.
Silence, silence. ఏమిటి మీరంతా సైలెంట్గా ఉన్నారా? ఈక్వేషన్లో ఏదో తేడా వచ్చినట్టుంది. అయినా పర్వాలేదు, I'm very happy, I'm proud of you. Keep it up. ఎవడు ఎవడా సోడా బుడ్డి కొట్టినట్టు నవ్వింది? నా క్లాస్లో ఈక్వేషన్ తప్పి ప్రవర్తించకండి, ఆన్సర్ చాలా సీరియస్గా ఉంటుంది. Attendance. Chowdary, Subrahmanyam
Yes sir.
Yes sir.
కూర్చో. Venkatrao sit down.
Yes sir.
Madhu sit down.
Yes sir.
Neelima, Neelima కూర్చోమ్మా, కూర్చోమ్మా, కూర్చో కూర్చో.
Yes sir.
రామకృష్ణ కూర్చో.
Yes sir.
Satyam sit down.
Yes sir.
Ranga, బా ఏమిటయ్యా పేరు, sit down.
Yes sir.
Vijaya Venkata Chamundeshwari వచ్చావమ్మా, కూర్చో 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 కూర్చో.
Yes sir.
Nageswararao sit down.
Present sir.
Padmaja, Padmaja కూర్చోమ్మా, కూర్చో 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 కూర్చో.
Yes sir.
Apparao sit down.
Yes sir.
Lalitha కూర్చోమ్మా, కూర్చో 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 కూర్చో.
Yes sir.
Dakshinamurthy sit down.
Yes sir.
Arun,
పాపం ఏమైంది సార్?
నేను ఈ లోకంలో పుట్టి నలభై ఐదు సంవత్సరాలైంది. ఈ కాలేజీలో చేరి ఇరవై సంవత్సరాలైంది. మీలాంటి వెధవల్ని చూడడం ప్రారంభించి పది సంవత్సరాలైంది. ఈ సంఘటన జరిగి కేవలం రెండు నిమిషాలైంది. నేను జీవితం అంతా నమ్మిన ఓ పాత ఈక్వేషన్ని కాదని ఇవాళే ఇప్పుడే ఓ కొత్త ఈక్వేషన్ని తయారు చేస్తున్నాను. అదేమిటంటే, ఇడియట్, రాస్కల్, ఈ పని ఎవరు చేశారో నాకు బాగా తెలుసురా. నిన్ను డిస్మిస్ చేస్తాను బాస్టర్డ్.
మిస్టర్ రామానుజం, నువ్వు నన్ను కాలేజీ నుంచి మాత్రమే డిస్మిస్ చేయించగలవు. నువ్వు చేసిన అవమానానికి నిన్ను నీ లైఫ్ నుండే డిస్మిస్ చేయగలను. Take care.
Come in.
Sir, sir,
లలిత, దా.
ఇంట్లో ఎవరు లేరా సార్?
ఈ ఇంట్లో ఎవరు పర్మనెంట్ గా ఉండరు. నేను రమ్మన్న వాళ్ళే వస్తారు, ఆ వచ్చిన వాళ్ళు నేను వెళ్ళమన్నప్పుడే వెళ్తారు. అది ఈ ఇంటి ఈక్వేషన్. దా. ఏం తీసుకుంటావు? Coffee, tea, cool drink, brandy plus soda.
Sir.
ఏమిటి షాక్ అవుతున్నావా? చిచి, కోరి కోరి ఇంటికి వచ్చినందుకు నీ ఈక్వేషన్ తప్పంటావా? కోరుకున్న ఆడపిల్ల వచ్చిందని ఆనందపడుతున్న నా ఈక్వేషన్ తప్పంటావా? అసలు ప్రపంచంలోనే ఈ ఈక్వేషన్ లేదంటావా?
సార్, నేను ఇంటికి వెళ్ళిపోతాను సార్.
ఆగు. సాయంత్రం ఏడున్నర గంటలకి బొద్దుగా ఉన్న నీలాంటి ఆడపిల్ల ముద్దుగా ఉన్న నాలాంటి వాడి ఇంటికి వచ్చాక ఒక గంట సేపున్నా ఈ తలుపులు మూతపడకపోతే తలుపు అవతలున్న లోకం ఫీల్ అవుతుంది, తలుపు అవతలున్న నా మనస్సు ఫీల్ అవుతుంది. ఇక చాప్టర్ ఓపెన్ చేద్దామా?
రేపు రేపు కాలేజీలో నీ పరువు ఏమవుతుందో చూడు.
రేపా? నువ్వు రేపన్న చూసేది ఈ రాత్రి రేపు జరిగాకే. ప్రాబ్లం డీల్ చేయకుండా సగంలో వదిలేయడం మ్యాథమెటిక్స్కి అవమానం, ఆన్సర్ అంత కనుక్కోకపోవడం నాకు అవమానం. అది ఈ బెడ్రూమ్ ఈక్వేషన్.
ఏమిటబ్బా, లెక్కల మాస్టర్ ఇంటికి వెళ్ళి లలిత ఇంకా రాలేదేమిటి? చూసొద్దాం.
అంతే. ఈ మాత్రానికి పెద్ద గొడవ చేసేసావు. ఇప్పుడే ఇంటికి వెళ్తావా లేకపోతే తెల్లవారుజామున ఇంటికి వెళ్తావా? నీ ఇష్టం.
మాస్టారు,
అన్నయ్య, అన్నయ్య,
లలిత, ఏం జరిగిందమ్మా? అమ్మా, ఏమైందమ్మా? ఏమిటి మాస్టర్ ఇది?
సృష్టిలో ఉండేదేనయ్యా. ఒకటి ప్లస్ ఒకటి is equal to రెండు, అది లెక్కల్లో ఈక్వేషన్. ఒకటి ప్లస్ ఒకటి is equal to ఒకటే, అది జీవితంలో ఈక్వేషన్. ఆ ఒకటి ఏమిటో నీకు తెలుసు కనుక నన్ను అడక్కు, నేను చెప్పను, వదిలే. చూడు, జీవితంలో ప్రతి లెక్కకి ఓ ఆన్సర్ ఉంటుంది, ప్రతి పనికి ఓ ఫలితం ఉంటుంది. ఇప్పటి పనికి ఫలితం ఇది దగ్గర నుంచి ఎందుకైనా పనికి వస్తుంది. ఇందా
కుక్క, నీ డబ్బు నా కాలి గోటితో సమానం రా. నీ బతుకు బజార్ని పెట్టి నిన్ను నాశనం చేస్తాను.
మరీ అంత ఫైర్ అయిపోగాయ చంటి బాబు, అది నీలాంటి చిన్న లెవెల్ మనుషులకి చాలా డేంజర్. చూడు, ప్రతి మనిషి తన ఈక్వేషన్ బట్టి ఓ లిమిటేషన్ ఏర్పరచుకుంటాడు, ఏర్పరచుకోవాలి. నువ్వు తారాస్థాయిలో గొంతు చించుకుని ఇల్లంతా కూలిపోయేటట్టు అరిచావనుకో, పోయింది తిరిగి రాదు, వచ్చింది తిరిగిపోదు. ఇది నీ ప్రజెంట్ ఈక్వేషన్.
ఏమిట్రా నీ బోడి ఈక్వేషను? మా బ్రతుకులతో ఆడుకోవడం నీకు సరదాగా ఉందా?
I'll kill you. Bastard, I'll kill you!
నా మీద చేయి చేసుకుంటావు రాస్కెల్. నీకు చేతనైంది చేసుకో, నీ దిక్కున వాడితో చెప్పుకో. ఇది నా ఫైనల్ ఈక్వేషన్.